Channel J P Info. రాజీవ్ యువ వికాసం పథ పథకానికి సంబంధించి తొలుత మీరు అప్లై చేసుకున్న మొత్తం దరఖాస్తులు వచ్చేసి పదహారు లక్షల పైన ఉన్నాయి. ఇందులో మీకు అర్హులు ఎవరు అనేది ఫస్ట్ జాబితాలో ఇవ్వడం అయితే జరుగుతుంది. కేటగిరీ వన్, కేటగిరీ టూ తరపున ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ ఫుల్ సబ్సిడీతోని మొత్తానికి యాభై వేలు తీసుకుంటే యాభై వేలు మాఫీ, లక్ష రూపాయలు తీసుకుంటే పది తొంభై వేలు మాఫీ ఉన్నది కదండి. ఇవి రెండు మాత్రం ఫస్ట్ విడతలో ఇవ్వడం జరుగుతుంది. అయితే first category one, category two మొత్తం వంద శాతం రాయితీతో ఇవ్వడం అయితే యూనిట్లను ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫస్ట్ వాళ్ళకి ప్రిపరేషన్ అయితే ఇవ్వడం జరుగుతుందని తెలియజేయడం అయితే జరిగింది. కేటగిరీ త్రీ, ఫోర్ రుణాల కింద ఇంకా సర్దుబాటు చేయాలని సంక్షేమ కార్పొరేటర్లు భావిస్తున్నాయి. అంటే నాలుగు లక్షల యూనిట్ విలువ తర్వాత కేటగిరీ వన్, కేటగిరీ టూ అయిపోయిన తర్వాత దాన్ని పరిగణలోకి తీసుకుంటామని తెలియజేయడం అయితే జరిగింది. అయితే ఈ విషయాలు అనేవి కొన్ని మాత్రమే విడుదల చేశారు, ఇంకా కొన్ని విడుదల చేయాల్సి ఉంది. మొత్తం విడుదల చేసిన తర్వాత మీకు ఏ విషయం అనేది తెలియజేయడం అయితే జరుగుతుంది.